ఫస్ట్ నుంచి మీ అంటే లైక్ షార్ట్ ఫిల్మ్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు prasanna vadanam వరకు టైటిల్స్ అన్నీ చాలా యూనిక్గా ఉంటాయి. మీరు కథలు ఎలా యూనిక్గా ఎంచుకుంటారో, సో టైటిల్స్ విషయంలో కూడా మీదేమైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా?
నేను నిజంగా కథలో ఇన్వాల్వ్ అవ్వనండి. ఎందుకంటే మనకి ఆ రాయటం అయన్నీ టైటిల్స్ అవును.
నేను ఇన్వాల్వ్ అవ్వడం అంటే ఎంచుకోవడం.
అదే. కథలో ఇన్వాల్వ్ అవ్వను. ఇంక దేంట్లో ఇన్వాల్వ్ అవ్వను. టైటిల్స్ మాత్రం ఒక 5 ఆప్షన్స్ చెప్పమంటానండి. అదొక్క దాంట్లో ఇన్వాల్వ్ అవుతాను.
ఓకే. సో ప్రసన్నవదనంకి అలా అనుకున్న ఫస్ట్ టైటిల్ ఏంటి?
ప్రసన్నవదనమే.
ఒకటే?
ఫస్ట్‌ది. ఆ!
ఒకటే.
ఆ! ఒకటే. అంతే కదా!
Okay.
ఫస్ట్ చెప్పిన వెంటనే అదిరిపోయింది అని అనుకున్నాం.
సో వన్ థింగ్, సో ఈ మూవీలో మీరు ఏ మూవీస్లో చెయ్యంది ఇప్పుడు చేశాను అని అన్నారు ఈ మూవీలో, that is lip lock.
హ్మ్. ఆ!
సో అంటే పర్సనల్ లైఫ్ బాగా టీస్ చేస్తున్నారండి అసలు.
అసలు చూస్తున్నారు కదా విజువల్‌గా.
So okay.
Okay.
అదేనండి, దొరికిపోతాం ఇక్కడే మనం. సో ఫస్ట్ థింగ్, అంటే లైక్ ఇబ్బందిగా ఏమైనా ఫీల్ అయ్యారా? ఆర్ ఎల్స్ ఏమైనా పర్మిషన్స్ తీసుకోవాల్సి వచ్చిందా లిప్ లాక్ కోసం?
పర్మిషన్స్
అర్థం చేసుకోవాలి సార్, పర్మిషన్స్.
మా వైఫా? లేదు, మా వైఫ్ సినిమా చూసింది కదా! ఆ! అంటే మా వైఫ్ సినిమా చూస్తా ఆ సీన్ వచ్చి ఆ! అన్న. ఆ! అన్న.
Okay.
ఆవిడ తిట్టిద్ది, సరిగ్గా చెయ్యం కదా! జనరల్‌గా సరిగ్గా చేయటం నేర్చుకోరా నువ్వు, నీ ఎదవ యాక్టింగ్, ఆ యాక్టింగ్ అంటే అన్నీ చేయాలని మా వైఫ్ రివర్స్‌లో తిడతది.
Okay, done. And this will be the last question. So Athidhi అంటే లైక్ సుహాస్ గారు అంటే అందరికీ అంటే మీరు 70 mmలో కనిపించక ముందు సుహాస్ గారు అని అంటే అరే అతిథి చేశాడు రా షార్ట్ ఫిలిం, దాన్ని ఏమైనా 70 mmలో చూసే అవకాశం ఏమైనా ఉందా పార్ట్ 2?
అవును. లేదండి, అది షార్ట్ ఫిల్మ్ కాదు కానీ అనుకున్నాం. మన తర్వాత సందీప్ రాసిన వేరే, తర్వాత వేరే స్టోరీలు వేరే దాకా రాసేసుకున్నాడు ఇంకా.
సో ఇద్దరి కాంబో మళ్ళీ మీది సందీప్ గారిది.
అంటే నెక్స్ట్ ఇయర్ ఉండొచ్చండి.
Done. Thank you and all the best for the Prasanna
Thank you.
Arjun గారు.
Vadanam.
Thank you.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.